సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. ఎస్సార్ ప్రైమ్ స్కూల్లో ఘనంగా వసంత పంచమి వేడుకలు. డీజీఎం లక్ష్మణరావు ఆధ్వర్యంలో ఎస్సార్ ప్రైమ్ స్కూల్లో వసంత పంచమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జోనల్ ఇన్ఛార్జ్ సురేష్ మాట్లాడుతూ సరస్వతీదేవి ఆశీస్సులు పిల్లలందరికీ ఉండాలని కోరుకున్నారు. విద్యార్థులు అన్ని రంగాలలో ముందుండాలని కోరుకున్నారు. విద్యార్థులకు సంస్కృతి సంప్రదాయాలు తెలియజేయడం ఎంతో అవసరం అన్నారు. ప్రిన్సిపల్ పుల్లయ్య మాట్లాడుతూ ప్రతి విషయాన్ని సృజనాత్మకత దృష్టితో చూడటం ఎంతో అవసరం అన్నారు. పూజా కార్యక్రమాన్ని నిర్వహించి విద్యార్థులకు అక్షరాభ్యాసాన్ని చేయించారు. విద్యార్థులకు వసంత పంచమి యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
సార్, ఇది ఒకటి అయిపోయాకనే మేడం కూర్చోండి.
ఓం నమః శివాయ. సిద్ధం నమః.
సార్, లైట్ రావట్లేదు చూడండి.
ఏమో నాకు తెలిసి, నాకు అసలు ఊరిలో కదా.
నమః శివాయ శివాయ
శివాయ.
శివాయ. సిద్ధం నమః. నీకు తొందరగా వస్తావు, మంచి పని, నువ్వే తొందరగా వస్తావు. Very good.
ఇది కూడా తీసుకో, సరేనా? నీకే బాగా.